నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత భారత వైమానిక దళం నిర్వహించిన సైనిక వ్యాయామం పేరు ఏంటి? పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత భారత వైమానిక దళం నిర్వహించిన సైనిక వ్యాయామం పేరు ఆక్రమణ్. ఈ వ్యాయామాన్ని భారత్ పాకిస్తాన్ సరిహద్దు వద్ద ఉద్రిక్తతలు పెరిగిన సమయంలో కేంద్ర సెక్టార్లో నిర్వహించారు. ఇందులో రాఫెల్, Su-30 వంటి అత్యాధునిక యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. ఇక మొదటిది, పండిత్ చతుర్లాల్కు భారత తపాలా శాఖ అరుదైన గౌరవం. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు పండిత్ చతుర్లాల్ జన్మ శతాబ్ది సందర్భంగా స్మారక స్టాంపును భారత తపాలా శాఖ విడుదల చేయనుంది. ఈ స్టాంపును ఏప్రిల్ 2026లో చతుర్లాల్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆవిష్కరించనున్నారు. 1925లో రాజస్థాన్లోని ఉదయ్పూర్లో జన్మించిన చతుర్లాల్ 1950లో పండిత్ రవిశంకర్, ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్లతో కలిసి తబలాను పాశ్చాత్య ప్రేక్షకులకు పరిచయం చేశారు. చతుర్లాల్ తన విశిష్ట తబలా శైలితో భారత సంగీతాన్ని ప్రపంచ వేదికపై నిలబెట్టారు. ఇక రెండవది, వృద్ధుల కోసం ఆయుష్మాన్ వై వందన యోజన. 70 ఏళ్లు పైబడిన వృద్ధుల కోసం ఆయుష్మాన్ వై వందన యోజనను ఢిల్లీ ప్రభుత్వం ప్రారంభించింది. ఈ స్కీమ్ కింద ఢిల్లీ నివాసితులైన సీనియర్ సిటిజన్లు ఏటా 10 లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా పొందవచ్చు. ఈ స్కీమ్లో ఆయుష్మాన్ భారత్ PMJAY నుంచి 5 లక్షల రూపాయలు, ఢిల్లీ ప్రభుత్వం నుంచి 5 లక్షలు కలిపి మొత్తం 10 లక్షలు కవరేజీ అందుతుంది. వైవందన కార్డుతో గవర్నమెంట్, ప్రైవేట్ ఆసుపత్రుల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్, ఫ్రీ టెస్టులు, చెకప్లు చేయించుకోవచ్చు. PMJAY portal, app లేదా ఆసుపత్రుల ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇక మూడవది, 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉడాన్ స్కీమ్. భారత ప్రభుత్వ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ఉడాన్ 8 సంవత్సరాల విజయవంతమైన ప్రయాణాన్ని పూర్తి చేసింది. 2016లో ప్రారంభమైన ఈ స్కీమ్ ఇప్పటివరకు 601 కొత్త ఎయిర్ రూట్లను, 71 విమానాశ్రయాలను అనుసంధానం చేసి దేశంలోనే మారుమూల ప్రాంతాలకు ఎయిర్ ట్రావెల్ ను అందుబాటులోకి తెచ్చింది. రీజనల్ ఎయిర్లైన్స్ ను ప్రోత్సహించి టూరిజం, ఉపాధి అవకాశాలను పెంచింది. ఉడాన్ స్కీమ్ ను మరో 10 సంవత్సరాలు కొనసాగిస్తామని విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇక నాలుగవది, 145 నగరాల్లో నదుల పునర్జీవనం. National Mission for Clean Ganga River Cities Alliance కింద 2025 కోసం యాక్షన్ ప్లాన్ కు కేంద్రం ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా 145 నగరాల్లో నదీ తీరాలను స్థిరంగా, ఆరోగ్యంగా ఉంచేందుకు ఈ ప్లాన్ రూపొందించారు. 2021లో ప్రారంభమైన RCA జలశక్తి, గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖల సహకారంతో నడుస్తోంది. కాన్పూర్, అయోధ్య, ఛత్రపతి సంభాజీ నగర్, మొరాదాబాద్, బరేలీ నగరాలు తమ అర్బన్ రివర్ మేనేజ్మెంట్ ప్లాన్స్ రూపొందించగా 2025లో మరో 25 నగరాలు URMPలను తయారు చేస్తాయి.
ఇక ఐదవది, 71 మందికి పద్మ అవార్డులు ప్రదానం చేసిన రాష్ట్రపతి. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో 71 మంది విశిష్ట వ్యక్తులకు పద్మ అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. 2025 పద్మ అవార్డుల్లో నలుగురికి పద్మ విభూషణ్, 10 మందికి పద్మభూషణ్, 57 మందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి. ఈ అవార్డులు కళలు, సామాజిక సేవ, వైద్యం, విద్య, క్రీడలు, సాహిత్యం వంటి విభాగాల్లో అసాధారణ సహకారం అందించిన వారికి అందజేశారు. మొత్తం 139 అవార్డులు ప్రకటించగా మిగిలినవి తదుపరి కార్యక్రమంలో ప్రదానం చేయనున్నారు. ఇక ఈ రోజు current affairs question, Indian cyber crime coordination centre ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్థాపించారు? ఈ ప్రశ్నకు సమాధానం మీరే కామెంట్ చేయండి.